దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుణ్ణి మహిమపరుద్దాం. హల్లెలూయా. సీయోను దేవుడే నన్ను సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడే నా కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నన్ను సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడే నా కన్నీరు తుడుచును. అసమానుడైన వాడు అవమానపరచడు నన్ను, ఓటమి నెరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నన్ను. ఘన కార్యాలెన్నో నాకై చేసినవాడు కష్టకాలమందున చేయి విడుచునా, అసాధ్యాలెన్నో దాటించిన నాదుడు శ్రమలో నన్ను దాటిపోవునా. సీయోను దేవుడే నన్ను సిగ్గుపడనివ్వడు, కనికరా పూర్ణుడే నా కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నన్ను సిగ్గుపడనివ్వడు, కనికరా పూర్ణుడే నా కన్నీరు తుడుచును. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యము మనము విందామండి.
అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. Heavenly Light Ministries తరపున, Pastor Solomon Raj YouTube channel తరపున మీ అందరికీ శుభములు, శుభోదయం తెలియజేస్తున్నాను. దేవుడు ఈ దినం ఏర్పాటు చేయబడిన వాక్య భాగం ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనము. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కి తెగ్గలు ఎద్దులు, నీ గొర్రెల మేకలు మందలు దీవింపబడును. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ మనం చదువుతున్న వాక్యము ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం నుండి పద్నాలుగో వచనం వరకు అనేకమైన దీవెనలు మనకు కనపడుతుంటాయి. పదమూడో వచనం వరకు మన అనేక దీవెనలు కనపడుతుంటాయి. కానీ పద్నాలుగో వచనం తర్వాత నుంచి చివరి వచనముకు వరకు అనేకమైన శాపాలు కనపడుతూ ఉంటాయి. హల్లెలూయా. ఒకసారి మనం పద్నాలుగో వచనం చూద్దాం. పదమూడు పద్నాలుగు. నేడు నేను మీకు ఆజ్ఞాపించు మాటలన్నిటినీ దేని విషయములోనూ కుడికి గాని ఎడమకు గాని తొలగి అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకొను నేను నీకు ఆజ్ఞాపించుచున్న దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనని ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపబడు. నీవు పైవాడుగా ఉందు గాని కిందువాడుగా ఉండవు. ఆమేన్. దేవుడు ఈ పద్నాలుగో వచనంలో చెప్పబడిన మాట, ఆయన ఆజ్ఞను అనుసరించి గైకొని ఎడల, గై కొనకుండే మాట చెప్పట్లేదు, గై కొనిన ఎడల అంటున్నాడు. అంటే మనం అనుసరించిన ఎడల. హల్లెలూయా. అంటే మొదటి వచనం నుంచి పద్నాలుగో వచనం వరకు ఎన్నైతే ఆశీర్వాదాలు ఉన్నాయో ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహిస్తానంటున్నాడు. చాలా ఆశీర్వాదాలు ఉన్నాయి. కుటుంబానికి సంబంధించినవి ఉన్నవి, పని సంబంధించినవి ఉన్నవి, నీ ఏమంటారు నీ వ్యక్తిగత అవసరతలకు సంబంధించినవి ఉన్నవి, పొలము కావచ్చు, గృహము కావచ్చు, లేకపోతే పిత్రార్జితము కావచ్చు, లేకపోతే ఇంకా అనేకమైన వాటిలో దేవుడు ఏం చేస్తానంటున్నాడు? ఆశీర్వదిస్తానంటున్నాడు. కానీ ఇక్కడ చెప్పబడిన మాట మీరు చూడండి, గర్భఫలము, భూఫలము, పశువులు. హల్లెలూయా. ఇప్పుడు మనం గమనించాలి ఏంటి అంటే, మొదటిగా కుటుంబము. చెప్పండి ఏంటి? మొదటిగా కుటుంబము. కుటుంబాన్ని దేవుడు ఏం చేస్తాడు అంటున్నాడు? ఆశీర్వదిస్తాను. ఎలాగా? సంతానము చేత ఆశీర్వదిస్తాను అంటున్నాడు మొదటిది. రెండవది ఏంటి చెప్పండి? పని. ఇప్పుడు కొంతమంది పొలంలో పని చేస్తారు, కొంతమంది మేకలు, గొర్రెలు లేకపోతే పశువులు వారికి పనిగా నియమించుకుంటారు. అంటే వారు దానిని కుటుంబ పోషణ కొరకు పశువులు లేకపోతే మన్ ఏమంటారు మేకలను, గొర్రెలను, మందలను వారు మేపుతూ ఉంటారు. వారికి అది ఒక పనిగా వారు నియమించుకుని ఉన్నారు. కొంతమంది పొలంలో పని చేస్తారు, రైతులుగా పని చేస్తారు. కొంతమంది ఏమంటారు పాడి పంటలు వారు పని చేసుకొని వాటిలో వారు కుటుంబాన్ని పోషించుకుంటారు. ఆ విధంగా దేవుడు ఏమంటే, నువ్వు పొలం పని చేయి, లేకపోతే మేకలలో నువ్వు మేకలను లేకపోతే గొర్రెలను, ఎద్దులను, గాడిదలను, ఇవి ఇలాంటి వాటిని మేపుకున్న దేవుడు వాటిని ఏం చేస్తున్నాడు? ఆశీర్వదిస్తానంటున్నాడు. అంటే పని రెండవది. మూడవది ఏంటి చెప్పండి? జీవన అభివృద్ధి. హల్లెలూయా. అంటే అభివృద్ధి ఎలా జరుగుతుంది? వన్ ప్లస్ వన్ లేదా వన్ ప్లస్ టూ లేదా వన్ ప్లస్ ఫోర్, ఈ విధంగా దేవుడు దాన్ని అభివృద్ధి పరుస్తానంటున్నాడు. నేను ఒకటి ఉంది, దాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. అప్పుడు రెండు అవుతాయి. దేవుడు రెండింటిని ఇంకో రెండుగా ఆశీర్వదిస్తాడు. నాలుగు ఉన్నాయి, నాలుగిటిని దేవుడు మరి నాలుగు చేసి ఎనిమిదిగా ఆశీర్వదిస్తానంటున్నాడు. అంటే అభివృద్ధి చేస్తానంటున్నాడు. హల్లెలూయా. మొదటిగా దేవుడు మాట్లాడుతాడంటే నీ గర్భఫలము అన్నాడు. హల్లెలూయా. మనం కీర్తన గ్రంథం చదివామనుకోండి, నూట ఇరవై ఏడో అధ్యాయంలో ఏమంటాడు? గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము అంటాడు. ఆమేన్. హల్లెలూయా. అంటే ఆ గర్భమును ఆశీర్వదించేది దేవుడు, ఆ గర్భానికి ఫలమిచ్చేది దేవుడు, గర్భాన్ని తెరిచేది దేవుడు, గర్భాన్ని మూసేది దేవుడు. అందుకే అంటున్నాడు, నువ్వు ఈ ఆజ్ఞలన్నిటినీ పాటిస్తూ ఉంటే, అనుసరిస్తూ ఉంటే, గైకొని ఉంటే నీ కుటుంబంలో గర్భఫలము అనే ఫలాన్ని లేదా ఆశీర్వాదాన్ని నేను దయచేస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. చాలామంది కుటుంబాల్లో ఏమంటారు, గర్భఫలం లేని వారు చాలామంది ఉంటారు. ఏమంటారు, ఆ అలాంటి వారికి గిఫ్ట్ ఆఫ్ చైల్డ్ లేని వారికి దేవుడి దినం వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో నిజంగా నీకు గిఫ్ట్ ఆఫ్ చైల్డ్ లేకపోతే, గర్భఫలము లేకపోతే, యేసు క్రీస్తు నామంలో దేవుడు నీ గర్భాన్ని తెరవబోతున్నాడు. నీ కుటుంబంలో ఎవరికైనా కానీ, మీ కూతురు కావచ్చు, మీ కోడలు కావచ్చు, మీ చెల్లికి కావచ్చు, లేకపోతే మీ మరదలకు కావచ్చు, లేకపోతే ఇంకెవరికైనా కానీ, మీ కుటుంబస్తుల్లో ఎవరికైనా కానీ, మీ అన్నయ్య కుటుంబంలో, మీ తమ్ముడు కుటుంబంలో, మీ మరిది కుటుంబంలో, లేకపోతే ఇంకా అనేకమైన రక్త సంబంధాల వారి కుటుంబాల్లో ఎవరైనా గర్భఫలం పొందుకోకపోతే, ఈ ఉదయకాలం వాక్యం వింటున్న వారి జీవితాల్లో దేవుడు గొప్ప అద్భుతాన్ని, గొప్ప ఆశ్చర్యకార్యాన్ని జరిగించి తన వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నాడు. గర్భఫలమును దేవుడు దయచేయబోతున్నాడు, బహుమతిని దయచేయబోతున్నాడు, స్వాస్థ్యమును దేవుడు దయచేయబోతున్నాడు. యేసు క్రీస్తు నామంలో అది మీ జీవితంలో ఈ వాక్యం వింటున్నప్పుడే నీకు జరుగుతూ ఉంది. దేవుడు దాన్ని జరిగిస్తూ ఉన్నాడు, దేవుడు దాన్ని నెరవేరుస్తూ ఉన్నాడు. ఈ మాటను విశ్వసించటం ప్రారంభించిన వెంటనే, ఎస్ దేవుడు నాకు ఇస్తాడు అని నువ్వు నమ్మిన వెంటనే, నమ్ముట నీవలైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఈ క్షణము నమ్మితే ఈ క్షణమే మీ జీవితాల్లో దేవుడు గర్భఫలముతో దేవుడు దీవించబోతున్నాడు. ఇప్పుడు దాకా మీరు అనేక సంవత్సరాల నుంచి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ఉండొచ్చు, కానీ అనేక సంవత్సరాలు దేవుని సన్నిధిలో మీరు గోజాడి ఉండొచ్చు, ప్రార్థన చేసి ఉండొచ్చు, ఉపవాసం ఉండొచ్చు, ఎంతగానో దేవుని సన్నిధిలో మీరు మొర్ర పెట్టుండొచ్చు. దేవుడు మీ ప్రార్థనకు జవాబు దయచేయబోతున్నాడు. దేవుడు మీ ప్రార్థనకు ఆలకించి తన గొప్ప కార్యాన్ని మీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. ఈ క్షణమే, ఈ రోజే దేవుడు మీ జీవితంలో ఒక గొప్ప అద్భుతాన్ని, సూచక్రియను దయచేయబోతున్నాడు. గర్భఫలంతో ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఆమేన్. నువ్వు నమ్మితే చాలు దేవుని మహిమను చూస్తావు. నువ్వు నమ్మితే చాలు ఈ ఉదయకాలము దేవుని మహిమ నీ జీవితంలో కనబడుతుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ వాక్యము ఈ ఉదయకాలం మాట్లాడుతున్నాడు. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము అంటున్నాడు. సంతు లేని దాన్ని ఆయన తల్లిగా చేస్తాను, పిల్లల చేస్తానని వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఈ రోజు నువ్వు ఈ వాక్యం వింటూ వింటముతోనే నీ హృదయంలోకి, నీ ఆత్మలోకి ఆ వాక్యం వెళ్ళడంతోనే నీ జీవితము దేవుడు గొప్ప స్వస్థత కలుగ చేసి గొప్ప అద్భుతాన్ని దేవుడు జరిగించబోతూ ఉన్నాడు. ఆమేన్. గర్భఫలము దేవుని చేతిలో ఉందండి, దేవుని హస్తాల్లో ఉంది. ఆయన కనికరము, ఆయన కృప, ఆయన వాత్సల్యత చేత దేవుడు నీ పట్ల, నీ కుటుంబాన్ని పట్ల దేవుడు ఆ కనికరాన్ని కనపరచబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దాసుడు యజమాని తట్టు చేతులు చాపినట్టు నీవు అనే ఆయన చెట్టు ఆయన తట్టు నీ చేతులు చాపుతూ ఉన్నావు. దాసుడు ఏ విధంగా అయితే తండ్రి, దాసుడు ఏ విధంగా అయితే యజమానుడు కనికరం కోరుకుంటాడో, వాత్సల్యత కోరుకుంటాడో, దయ కోరుకుంటాడో, ప్రభువా నా మీద ఎప్పుడు దయ చూపిస్తావు, ఎప్పుడు నా మీద కనికరం చూపిస్తావు, ఎప్పుడు నా మీద వాత్సల్యత చూపిస్తావు నువ్వు ఎప్పుడు ప్రార్థన చేస్తున్నావో దేవుడు నీ చేతులను చూచాడు. దేవుడు తన కనికరంతో నీ హస్తాలను దీవిస్తున్నాడు. దేవుడు నీ తన హస్తాలతో నీ హస్తాలను ముట్టుకొని నిన్ను ఆశీర్వదిస్తున్నాడు ఈ ఉదయకాలము.
ఆమేన్, హల్లెలూయా. కుటుంబంలో దేవుడు ఏం చేయబోతున్నాడు చెప్పండి? మొదటిగా ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. రెండోది ఏంటి చెప్పండి? మొదటిది గర్భఫలము, ఆశీర్వాదం. రెండవది పని. చెప్పండి ఏంటి? పని. పని అంటే ఏంటి? ఫలితం. హల్లెలూయా. దానికి వచ్చే ఫలితం. ఇప్పుడు నేను ఒక పని చేశాను, ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను. నేను దగ్గర పని చేశాను ఉదయకాలం మొదలుకొని రాత్రి వరకు. పని చేసిన తర్వాత నేను కష్టపడ్డాను, నేను చెమట ఓడ్చాను. అప్పుడు దానికి దేవుడు ఏం చేస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు ఒక ఉపమానం చెప్తాడు. యేసుక్రీస్తు అంట ఒక ద్రాక్ష తోట వేశాడంట. తోట వేసి అక్కడ పని వారిని కొరకు సంతకు వచ్చి కొంతమంది తొమ్మిది గంటల సమయంలో కొద్దిమంది పని వారిని తీసుకుని వెళ్ళి వారితో ఒక రూపాయి, ఒక దేనారానికి వారితో మాట్లాడుకొని వారిని పని కుదుర్చుకుంటాడు కదా. పని కుదుర్చుకున్న తర్వాత కొద్ది సమయానికి వెళ్తాడు, పదకొండు గంటలకు వెళ్తాడు. వారిని కూడా ఎందుకు మీరు ఇలా ఖాళీగా ఉన్నారు, పదండి నా పొలంలో పని చేద్దాం పదండి అని చెప్పి వారిని కూడా తీసుకువెళ్తాడు. అటు తర్వాత మరొకసారి వెళ్తాడు, ఎన్నింటికి? మూడింటికి వెళ్తాడు. వారిని కూడా చూస్తాడు, ఎందుకు ఖాళీగా ఉదయం అంతా ఎండ ఖాళీగా ఎందుకున్నారు, మీరు రండి నా పొలంలో పని చేయండి అని చెప్పి తీసుకెళ్తాడు. చివరిగా మరి ఐదు గంటలకు వెళ్ళి ఇంకొంతమందిని తీసుకొస్తాడు. హల్లెలూయా. వాళ్ళందరూ పని అయిపోతుంది. ఆరు గంటలకు అందరికీ పని సంపూర్తి చేయబడి వారు తిరిగి వారందరూ యజమాని దగ్గరకు వస్తారు. ఆ పొలము యజమాని దగ్గరకు వచ్చి మొదటిగా వస్తారు చూడండి, ఉదయకాలమే తొమ్మిది గంటలకు వస్తారు చూడండి. వారు అనుకుంటారు, అబ్బా నేను పొద్దున్న నుంచి రాత్రి దాకా పని చేశాను, చెప్పండి దేవుడు నాకు ఎక్కువ ఇస్తాడు, నాకు ఎక్కువ దయ చేస్తాడు అని అనుకుంటాడు. చివరిగా వచ్చిన వాడికి దేవుడు వాళ్ళు మొదటిగా యజమానుడు ఏం చేస్తాడు, ఒక దేనారం ఇస్తాడు. అబ్బా చివరిగా వచ్చి ఒక గంటే పని చేశాడు, ఒక దేనారం ఇచ్చాడు అంటే నేను మొదటి పొద్దు నుంచి చేస్తున్నాను కదా, అంటే దేవుడు నాకేం చేస్తాడు, రెండు దేనారాలు ఇస్తాడు లేదా మూడు దేనాలు ఇస్తాడని వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ దేవుడు ఏం చేశాడు, వారికి కూడా ఒకే దేనారం ఇచ్చాడు. ఎందుకు? వారితో ఒక మాట చెప్పాడు ఆయన, నేను నువ్వు చేసిన కష్టానికి నేను నీకు ప్రతిఫలం ఇస్తాను, ఈ ఫలం ఇస్తాను అని మాట ఇచ్చాడు. అదే మాట ప్రకారము దేవుడు మొదటి వచ్చిన వాడికి ఇచ్చాడు, చివరి వచ్చిన వాడికి కూడా ఇచ్చాడు. ఇప్పుడు ఉదయ కాలం నుంచి నువ్వు కష్టపడుతున్నావు, దేవుడు ఖచ్చితంగా నీకు కూడా అదే ఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ ఫలితంతో సంబంధం లేదండి. ఏంటి సంబంధం అంటే నువ్వు చేసే పని నమ్మకంగా చేయటం. హల్లెలూయా. నమ్మకంగా పని చేసావనుకోండి, దానికి దీవెనలు మెండుగా ఉండునని సామెతల్లో రాయబడింది. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా ఉండును. హల్లెలూయా. నువ్వు ఎంతసేపు పని చేసావో చూడడు దేవుడు, ఎలాగా చేసావో చూస్తాడు. ఆమేన్. నేను వచ్చాను, దేవుడి కొరకు పని చేద్దామని వచ్చాను, ఆ ప్రతిఫలము దేవుడు నాకు ఖచ్చితంగా దయచేస్తాడు. ఈ ఉదయకాలం నీ కుటుంబం కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావు, నీ ప్రయాస దగ్గ ప్రతిఫలము దేవుడు నీకు దయచేస్తాడు. ఆమేన్. చివరిది జీవనం చెప్పండి, అంటే అభివృద్ధి అవ్వటం. ఇప్పుడు మనకి కుటుంబము ప్లస్ పని ఉంది అనుకోండి, మన జీవనం ఎలా ఉంటుందంటే శాంతితో నెమ్మదితో ఉంటుంది. అప్పుడు మనము చేసే పనిని బట్టి మన కుటుంబానికి ఉన్న ఆశీర్వాదాన్ని బట్టి మనం అభివృద్ధి పరచబడుతూ ఉంటాం, విస్తరించబడుతూ ఉంటాం. ఈ వాగ్దానం ఈ మాటలు తెలియజేస్తుంది. నీ గర్భఫలము, నీ పొల నీ పొలములో నీ ఏమంటారు, నీ గర్భఫలము, అలాగనే నీ భూఫలము, నీ పశువుల మందలు, లేకపోతే నీ దుక్కిటెద్దలు, నీ గొర్రెల మందలు దీవించబడును అని మాట అన్నాడు. అంటే అది అభివృద్ధి చెందేది, విస్తరించేది, ఫలించేది. అంటే ఎట్లా ఫలిస్తుంది అంటే అది చెప్పే కదా, one plus one, two plus two four, four plus four eight. అంటే ఈ విధంగా అది ఏమవుతుంటుంది, ఫలిస్తుంటుంది. ఈ సంవత్సరం నువ్వు పదివేల రూపాయల జీతానికి నువ్వు ప్రారంభించావు, వచ్చే సంవత్సరము దేవుడు దాన్ని రెండంతలుగా లేకపోతే మూడంతలుగా చేసి దేవుడు దాన్ని ఏం చేస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. హల్లెలూయా. అప్పుడు నువ్వేమవుతున్నావు, నీ జీవన శైలి, నీ అనుదిన జీవితంలో నువ్వు ఫలిస్తూ ఉన్నావు. ఆమేన్. అంటే నీకు కావాల్సిన అవసరతలు, అక్కరలు కూడా ఏమవుతున్నాయి, సంపూర్తి చేయబడుతున్నాయి, అభివృద్ధి పరచబడుతూ ఉన్నావు, సమృద్ధితో నింపబడుతూ ఉన్నావు, ఏమంటారు నువ్వు ఏమంటారు విస్తరించబడుతూ ఉన్నావు. హల్లెలూయా. అంటే దేవుడు ఏం చేస్తున్నాడు, ఒకదానితో నిన్ను అలాగా ఎప్పుడు ఉంచడు. ఎప్పుడు ఒకదానితోనే సంతోషించు, ఒకదానితోనే ఆనందించడు దేవుడు ఎప్పుడు చెప్పడు. దేవుడు ఏం చేస్తాడంటే నీకు మల్టిప్లై చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఒకటి తర్వాత ఒకటి అందిస్తూ ఉంటాడు, ఒకటి తర్వాత ఒకటి దయచేస్తూ ఉంటాడు. దాన్ని బట్టి నువ్వేమవుతుంటావు, అభివృద్ధి చెందుతూ ఉంటావు. జీవన విధానంలో, జీవన శైలిలో నీకేమవుతుంది, ఫలము అభివృద్ధి అవుతుంది. హల్లెలూయా. ఒకసారి విత్తనం వేసావు, ఒక సంవత్సరానికి రెండు సంవత్సరాలకు పంట కోసావు, రైట్? అంటే అయిపోతుందా? ఆ విత్తనము ఒకసారి విత్తాను కదా, ఒకసారి కోసేస్తానంటే అయిపోతుందా? కాదు. మళ్ళీ ఒక మరొక సంవత్సరం నువ్వు ఏం చేస్తావు, దాని ఫలము మళ్ళా కోసుకుంటావు. మరొక సంవత్సరం తర్వాత మళ్ళీ ఏం చేస్తావు, మళ్ళా కోసుకుంటావు. అది అభివృద్ధి. హల్లెలూయా. విత్తనం ఒకటేసారి వేస్తాము, కష్టం ఒకసారి పడుతుంటాము, కానీ దాని ప్రతిఫలము, దాని అభివృద్ధి ఎలా ఉంటుందంటే మళ్ళీ మళ్ళీ మా ఒకసారి వచ్చిన తర్వాత మరొకసారి మరొకసారి అలా మనం ఏం చేస్తుంటాము, పంట ఫలాన్ని మనం కోసుకుంటూ ఉంటాము. ఈ ఉదయకాలం దేవుడు మీ జీవితాల్లో కూడా ఇలాంటి ఆశీర్వాదాన్ని, ఇలాంటి దీవెనలను, ఇలాంటి ఏమంటారు సంపూర్ణమైన ఆశీర్వాదాన్ని దేవుడు మీకు, మీ కుటుంబానికి అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్. మనందరము ప్రార్థన చేసుకునే ముందు ఒక విషయం నేను మీకు తెలియజేస్తాను. రేపటి దినం ఎనిమిదవ తారీఖున మేమందరం ప్రయాణమై అడ్డతీగల, రాజోమంగి ఆ ప్రాంతాల్లో, ఏమంటారు ఏజెన్సీస్ ప్రాంతాల్లో మేము అవుట్ రీచ్ మినిస్ట్రీ చేస్తూ ఉన్నాము. అనేక మంది విధవరాళ్లకు, సేవకులకు మరి మా మా పరిచర్య తరపున, హెవెన్లీ లైట్ మినిస్ట్రీస్ పరిచర్య తరపున, global prayer women army prayer తరపున మేము అనేక మంది స్త్రీలకు సహాయం చేయాలని మేము ఒక ఉద్దేశంతో ప్రయాణం వెళ్తున్నాం. మరి మా అవసరతల కొరకు, అక్కరల కొరకు మరి మీరు కూడా ఏమైనా పరిచర్యకి ఏమైనా సపోర్ట్ చేయాలనుకుంటే మరి స్క్రీన్ మీద స్కానర్ మేము అప్లోడ్ చేసాం. దయచేసి మరి పరిచర్యకు సపోర్ట్ చేయండి. అనేక మంది దీవెన కర దీవెన దీవెన కలగటానికి, ఆ దీవెనను మీరు కూడా పాలుభాగస్తులు అవటానికి మిమ్మల్ని అందరినీ నేను ఆహ్వానిస్తున్నాను.
తప్పకుండా పరిచర్యకు సపోర్ట్ చేసి మీరు కూడా దీవించబడాలని మేము కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఎవరికైనా ప్రార్థన అవసరత ఉంటే కింద మేము నంబర్ని డిస్ప్లే చేస్తున్నాము, nine four nine triple zero triple two seven, nine four nine zero two one four one five one. ఈ నంబర్స్ కాల్ చేసి పర్సనల్గా ప్రేయర్స్ చేయించుకోవచ్చు, కౌన్సిలింగ్ చేయించుకోవచ్చు. Let us pray. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము నువ్వు మాట్లాడిన వాగ్దానమును బట్టి, శ్రేష్టమైన వాక్యమును బట్టి వందనాలు. ప్రభా, నువ్వు అద్భుతంగా మాతో మాట్లాడావు. గర్భఫలము గురించి, భూఫలము గురించి ప్రభా, మేకలు ప్రభా తండ్రి మందలుగా దీవించబడటం గురించి నువ్వు మాట్లాడి ఉన్నావు. ఈ మాటలు మా జీవితాల్లో జరిగించబడును గాక. అవి ఎప్పుడు జరిగించబడతాయో కూడా అది ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో స్పష్టంగా నువ్వు మాట్లాడావు. ఆ మాటలు అనుసరించి, ఆజ్ఞలు పాటించి, ఆజ్ఞలు గైకొని వాటి ప్రకారంగా జీవించే కృపను మాకు దయచేయమని అడుగుతూ ఉన్నాం. రేపటి దినం ప్రభా మేము ప్రయాణం వెళ్తుండగా ఆ ప్రయాణం కావాల్సిన సమస్తమును సమకూర్చండి. వాటికి కావాల్సినవన్నిటినీ దయచేయండి. ట్రావెలింగ్ కావాల్సిన వెహికల్ని, అలానే ప్రభా తండ్రి నీకు వందనాలు తండ్రి. అక్కడ పాస్టమర్స్కు, విడోస్కి ప్రభా ఆఫరింగ్స్ని ప్రభా తండ్రి నీకు వందనాలు తండ్రి, విడోస్కి శారీస్ ప్రభా అనుగ్రహించమని అడుగుతూ ఉన్నాం. అది నువ్వు మాకు దయచేస్తావని నమ్ముతూ నీకే మహిమ చెల్లిస్తూ, ఎవరైతే ప్రభా ఈ తండ్రి ఎవరైతే ప్రేరేప చూస్తూ ఉన్నారో వారందరూ ప్రేరేపించబడటానికి, ప్రోత్సహించబడటానికి సహాయం చేయండి. ఎవరు ప్రభా నీకు వందనాలు తండ్రి, పరిచర్యకు ప్రభా వెనుకడుగు వేయకుండా ముందుగా వచ్చి వారు పరిచర్యలో పాలు పంచుకోవటానికి సహాయం చేయండి. మా ప్రయాణం అంతటిని హస్తాల్లో పెడుతూ యేసు నామమున అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.